Kiran Creations స్వాగతం, సుస్వాగతం. మన హైదరాబాదు చెంతలో ఉన్న బదరీనాథ్ దేవాలయం అండి. అతి తొందరలో మనకి దగ్గరలో ఉన్నది అన్నమాట. ఎక్కడికో మోక్ష మార్గాల్లో ఉన్నది బద్రీనాథ్, కేదార్నాథ్ పుణ్యక్షేత్రాలు మనకి దగ్గరలో, మేడ్చల్కి దగ్గరలో, నల మన హైదరాబాద్కి నలభై కిలోమీటర్ దూరంలో, గ- గంట గంటన్నర ప్రయాణంలో అతి దగ్గరలో మన చెంతకొచ్చారండి ఆ స్వామివారు బద్రీనాథ్ టెంపుల్. సాక్షాత్ బద్రీనాథ్లో ఎలా ఉన్నారు అలానే ఉంది గుడి కానీ స్వామివారు కానీ మనకి చెంతకొచ్చారండి. అక్కడ దాకా రాలేరురా నాన్న, మీరు రాలేని వారికి నేనే మీ చెంతకొస్తానని మన దగ్గరికి వచ్చి ఉన్నారండి ఆ స్వామివారు. మేడ్చల్కి దగ్గరలో ఉన్నారండి. మనకి బస్సు మార్గం ఉన్నదండి మేడ్చల్ నుంచి. లేని వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇమ్లీ బస్సు, జూబ్లీ బస్సు నుంచి కూడా ఉన్నాయండి. లేదు ఓ ఓన్ వెహికల్స్లో వెళ్ళొచ్చు, మనకి క్యాబులు పెట్టుకుని వెళ్ళొచ్చు. లేదంటే రోడ్డు మార్గంలో బ్రహ్మ రోడ్డు బాగుందండి, చక్కగా వెళ్ళటానికి బాగుంది. మీరు ఆన్లైన్లో పెట్టుకుని గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళినా కూడా మనకి చేరవచ్చు అనమాట. మేము చేరుకున్నాము, మా రిలేటివ్స్ మేమంతా వచ్చినాము. అది ఆ స్వామివారి సంతకు మేము కూడా వచ్చినాము. కానీ ప్రకృతి ఎంత బాగుందంటే కమనీయ రమణీయంగా ఉందండి. అంతలోనే ఎండ, అంతలోనే వాన, ఎంత కమనీయ రమణీయంగా ఉందంటే భక్తులు అలసిపోతున్నారు ఎండ ఓ పక్క అని. మళ్ళీ ఆ వరుణదేవుడు కురవటానికి సిద్ధంగా ఉంటే తడిసిపోతారు నా భక్తులని ఆయన అలా రక్షించి మనల్ని పాము పడగలాగా ఆ నీడలో మనల్ని అందరినీ కాపాడాడండి, మమ్మల్ని అందరినీ. ఎందుకంటారేమో అసలు జనము ఎలా ఉన్నారంటే లక్షల్లో వచ్చారు. సెలవు రోజుల్లో అయితే లక్షలు లక్షలు వస్తారు. అదే వర్కింగ్ డేస్లో అయితే తక్కువ మంది వేలల్లో వస్తున్నారు. చూసారా ఎలా ఉన్నారు? పడగ విప్పున్నారు, ఎండకి అలసిపోతున్నారు, వానకి తడిసిపోతారు. ఇద్దరం మనం వెళ్తే మన భక్తులు ఏమైపోతారని ఆ ప్రకృతి మాత.